నమస్కారం, శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ, kumari pooja ఖచ్చితంగా ఈ నవరాత్రుల్లో ఆచరించాలి అని చెబుతూ ఉంటారు. మొదటి రోజు అమ్మవారి బాల అలంకారం దగ్గర నుంచి చేసుకుంటూ ఉంటారు.
అవును
కొంతమంది విశేషంగా ఆ రోజు మాత్రమే చేస్తారు.
అవును.
అసలు ఎలా చేయాలి? విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా? నియమాలు ఉన్నాయా? ఎంత వయసు కుమారికి ఈ విధంగా పూజ చేయాలి? ఆ పూజలో ఏవేవి ఖచ్చితంగా ఉండాలి?
యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సువాసిని పూజ, kumari pooja. ఇక్కడ మనము ఖచ్చితంగా ఈ పూజ చేసే వాళ్ళందరూ ఒక విషయం తెలుసుకోవాలి. మనం చేస్తున్నది మనలాంటి ఒక మనిషికి అనే భావన తీసి పక్కకి పెట్టాల్సిందే. ఎందుకంటే భౌతికంగా అమ్మవారిని మనం ఆ రూపంలో పూజ చేయలేం. ఎలా చేసినా ఒక విగ్రహానికో ఒక బొమ్మకో చేయగలం తప్ప అమ్మ అలా మూర్తిలాగా వచ్చి కూర్చుని పూజలు అందుకునే స్థితి మనకు లేదు. ఒకవేళ ఆవిడ అలా వచ్చినా ఇంత అలం కిరీటం పెట్టుకుని ఇవన్నీ చూసుకుని వచ్చిందనుకోండి, గుర్తుపట్టే స్థితిలో మనం కూడా లేవు. ఎందుకంటే మనకి మాయ అనే పొర కప్పేసి ఉంటుంది కళ్ళకి. ఇక ఈ సువాసిని పూజ ఎలా చేయాలి? చాలామంది చాలా తప్పులు చేస్తున్నారమ్మా. సువాసిని పూజ చాలా శ్రద్ధగా చేయాలి. సువాసిని పూజకు కూడా షోడశ ఉపచారాలు అంటే, ఇక్కడ షోడశ ఉపచారాలు అంటే దేవుడికే కాదు, అతిథికి ఏ మర్యాదలు చేస్తారో అవే షోడశ ఉపచారాలు. కాళ్ళు కడగాలి, చేతులు కడగాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, స్నానానికి నీళ్లు పెట్టాలి, తుడుచుకోవడానికి వస్త్రం ఇవ్వాలి, గంధం రాయాలి, సెంటు రాయాలి, పుష్పాలు సమర్పించాలి. ఇవన్నీ కూడా అతిథికి ఏ మర్యాదలు అయితే చేస్తామో అవే షోడశ ఉపచార పూజలు. భగవంతుడిని కూడా మనం పిలిచి కూర్చోబెట్టుకున్నాం ఇంట్లో, అందుకని రోజు ఆయనకి స్నానాది కార్యక్రమాలు, భోజనాలు చూడాలి కదా. అలాగే ఖచ్చితంగా భోజనం పెట్టాలి, పెట్టాలమ్మా.
ఓ భోజనం ఉండాలి.
భోజనం పెట్టాకే చీర ఇవన్నీ గాజులు సమర్పించాలి. ఇక చీర వంద రూపాయలు రెండు వందలు పెట్టి వాళ్ళు కట్టుకోలేనివి పెట్టకూడదు. మీరు ఏదైతే కట్టుకుంటున్నారో అదే పెట్టాలి. మీకు ఐదు వేలు పెట్టి కొనుక్కునే స్తోమత ఉందా, ఐదు వేలు పెట్టే కొనాలి. ఎందుకంటే ఆవిడ తృప్తిగా కట్టుకోవాలి. ఆవిడే అమ్మవారు, ఆవిడే అమ్మవారు. ఒక దండ సమర్పించండి, కాళ్ళు కడగండి, ఆవిడకి ప్రదక్షిణ చేయండి, ఇవన్నీ భాగం సువాసిని పూజలో. మీరు మామూలుగా బొట్టు పట్టిచ్చేస్తే దాన్ని సువాసిని పూజ అనరు, దాన్ని వస్త్రదానం అంటారు. వస్త్రదానానికి సువాసిని పూజకి చాలా భేదం ఉంది. హారతి ఇవ్వాలి, ధూపం వేయాలి, దీపం ఇవ్వాలి, అన్నీ ఉన్నాయమ్మా. దీన్నే సువాసిని పూజ. మరి పూజను ఎందుకన్నారు దాన్ని? లేకపోతే ఇంకో పేరు పెట్టచ్చుగా. మనం గ్రహించాలి. ఏదో చేసుకుంటున్నాం కదా అని మొక్కుబడిగా బొట్టు పెట్టేసి ఓ చీర పెట్టి ఇన్ని గాజులు ఇచ్చేస్తే అది వస్త్రదానం అవుతుంది తప్ప సువాసిని పూజ అంటే పూజే, దాని పేరే.
అంతే. ప్రతిరోజు చేయాలమ్మా?
స్తోమత ఉంటే ప్రతిరోజు చేయొచ్చు, లేదా కనీసం ముగ్గురికి చేసుకోవాలి, ముగ్గురికైతే చేసుకోవాలి.
అంటే ఈ దసరాలో
ముగ్గురికి ఏ రోజు కుదరకపోతే నవమి నాడు చేసుకోండి. దుర్గాష్టమి రోజు కానీ నవమి నాడు కానీ ముగ్గురు ముత్తైదుని పిలిచి చక్కగా వారికి భోజనాది కార్యక్రమాలన్నీ పెట్టి చక్కగా వస్త్రాలు ఇచ్చి గౌరవించి పంపించండి. ఇది సువాసిని పూజ. kumari pooja కూడా అంతే, వస్త్రాలతో పాటు ఏ వయసులో ఆడుకునే బొమ్మలు కూడా ఇవ్వాలి వాళ్ళకి.
నేను చూసానమ్మా, చిన్న చిన్ని బొమ్మలు, ఆ పాత్రలు చిన్న చిన్న అలా ఆడుకుంటారు కదా, ఆ బొమ్మలన్నీ ఇస్తూ ఉంటారు.
ఇవ్వాలమ్మా, ఇవ్వాలి ఇవ్వాలి, దక్షిణ ఇవ్వాలి.
ఓ
వారికి కూడా చక్కగా భోజనం, వాళ్ళు అమ్మలు వస్తారు కదా కూడా, వారికి కూడా భోజన సౌకర్యం కల్పించాలి. పూజ పూజలా చేసుకోండి అమ్మా, మొక్కుబడిగా కాదు, భక్తిగా చేసుకోండి. లేదు మాకు స్తోమత లేదు, పూజ చేసుకోండి, మీకు ఏది ఇవ్వగలిగితే అది ఇవ్వండి. ఏడాది పిల్ల ఒక బొమ్మతో ఆడుకుంటుంది, అందరికీ బట్టలు పెట్టాలని ఏం లేదుగా, చక్కగా బొమ్మ కొనియండి, మీకు ఎంత స్తోమత ఉంటే అంతలో. అందుకని ఉన్నవాళ్ళు మాత్రం మీరు కట్టుకున్నంత, లేదు నాకు ఐదు వందలు పెట్టుకునే స్తోమతే ఉంది, భోజనం పెట్టే స్తోమత ఉంటుంది, ఐదు వందలు పెట్టే కొనండి చీర,
కడుపు నిండా భోజనం పెట్టి.
అంతే. అది మాత్రం ఖచ్చితం, మనం ఏదైతే కట్టుకుంటామో అదే పెట్టాలి, అది మాత్రం గమనించండి. నేను ఒక ఫార్మాలిటీగా చేయకుండా భక్తి శ్రద్ధలతో పూజలాగే చేసుకోండి.
kumari pooja ప్రతిరోజు చేయాలమ్మా ఈ దసరాలో?
kumari pooja అనేది చేసుకుంటే చాలా విశేషం అమ్మా. మామూలుగా ఈ చండీ యాగం ఇవన్నీ చేసినప్పుడు ఆ తొమ్మిది మంది వయసు ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి చేస్తాం మేము. అదే విశేషం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క kumari pooja చాలా విశేషం, చాలా విశేషం. ఈ రోజుల్లో చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు అమ్మా, చేసుకోవచ్చు.
శక్తి ఉందంటే చేసుకోవచ్చు. పది రోజులు కాబట్టి ఈసారి పది రోజులు పది మంది పిల్లలు.
చెప్తున్నాను కదా, మొక్కుబడిగా చేయకుండా శ్రద్ధాభక్తిగా చేసుకోండి. దీని పేరే ఏంటి? kumari pooja, సువాసిని పూజ. పూజ చెయ్యండి, వచ్చిన వారు దేవతా స్వరూపుల కింద భావించండి. ఇంకో విషయం, మీ ఇంటి పని వాళ్ళకి చాలామంది ఏం చేస్తారు, నవరాత్రుల్లో పసుపు బొట్టించుకుంటారు, పని వాళ్ళకి ఇవ్వరు. అమ్మవారు ఏ రూపంలో వస్తుందో మీకు తెలుసా? మీకు తెలుసా? ఆవిడ ఆ రూపంలోనే వస్తుంది వాళ్ళని పరీక్షించడానికి. అందుకని ఎవరొచ్చినా గౌరవించండి. దీనికి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ, మతం పక్క పెట్టండి, కులపరమైనటువంటి భేదాలు ఏమీ లేవు. ఎవరొస్తే వారే ఆ అమ్మ కింద భావించండి అప్పుడే. ఎందుకంటే అహంకారం ఆవిడ పాదాల దగ్గర వదిలేయండి, అప్పుడు పరిపూర్ణంగా ఖచ్చితంగా ఆవిడ అనుగ్రహిస్తుంది. ఇది kumari pooja, సువాసిని పూజ చేసుకునేటటువంటి పద్ధతి.
మనం ఎలా అయితే ఉంటామో వారికి కూడా అలాంటి వాటితోనే పూజ చేసుకోవాలి.
అలాంటివి పెట్టాలమ్మా, అలాంటివి. గాయత్రీదేవి ఆవిడకి చక్కగా చూడండి ఐదు ముఖములు ఉంటాయి. ఒక చేతిలో యజ్ఞోపవీతాన్ని కూడా ధరించి ఉంటుంది. ఇక్కడ ఆ ముఖముల యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. నాలుగు ముఖములు నాలుగు వేదములు.
ఓ
ఐదవ ముఖము పరమాత్మ యొక్క తత్వము. ఈ నాలుగు వేదములు కలిపితే వచ్చేదే పరమాత్మ యొక్క తత్వము. ఇది చెప్పేదే మనకి గాయత్రి. మన జీవితంలో మనం ఏ పని చేసినా శాస్త్ర సమ్మతమైనది చేయాలి అంటే వేదాలని అనుసరించవలసిందే. అంటే మనం ఇక్కడ అందరము తప్పకుండా గాయత్రిని అనుసరించవలసిందే, ఇదైతే ఖచ్చితం. గాయత్రీదేవి మనకి జ్ఞానాన్ని అలాగే బుద్ధి కుశలతని, ఎందుకంటే జ్ఞానానికి ప్రతీక కదా ఆవిడ, బుద్ధి కుశలతని ప్రసాదిస్తుంది. ఓం గాయత్రి మాత్రే నమః అనే నామాన్ని చక్కగా ఈ రోజంతా చదువుకోండి. లలితా సహస్రనామం ఎలాగ చేస్తాం కాబట్టి మనం ఈవిడికి సమర్పించవలసినటువంటి నివేదన కొబ్బరి అన్నము.
ఓ
కొబ్బరి అన్నము. ఆవిడికి కట్టే చీర రంగు ఆరెంజ్ కలర్ కానీ కనకాంబరం రంగు కానీ, ఎందుకంటే చూడండి సన్యాసాశ్రమ దీక్షలో ఉన్న వాళ్ళు కూడా కాషాయం ధరిస్తారు. జ్ఞానానికి త్యాగానికి గుర్తు కాషాయం. అలాంటి రంగు ఆవిడ ధరిస్తుంది. అలాంటి చీరని ఇవ్వాలి. అలాంటి పుష్పాలే మనకు దొరుకుతాయి కదమ్మా, అలాంటి పుష్పాలే చక్కగా పూజ చేసుకోవాలి.
కనకాంబరాలు దొరికితే చక్కగా. అవును
ఆవిడ మనకి జ్ఞానాన్ని బుద్ధి కుశలతని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చక్కగా పట్టించుకుంటూ, గాయత్రీదేవి స్తోత్రాలంటే గాయత్రి మంత్రం మనం ఇప్పుడు ఉచ్చరించలేం కాబట్టి ఈ మంత్రం చేసుకుంటూ చక్కగా పూజ చేసుకోండి. ఆవిడకి నివేదించవలసింది మాత్రం కొబ్బరి అన్నము.
అమ్మ, ఈ రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే, రాత్రి పూజ ప్రధానమా రెండో రోజు కూడా?
ఎప్పుడైనా నవరాత్రే కదమ్మా, ఉదయం కూడా చేయాలి. అసలైతే త్రిసంధ్యలు పాటించాలి. ఉదయం చేసుకునే అవకాశం లేని వాళ్ళు రాత్రి మాత్రం నవరాత్రి సెలబ్రేషన్ కదమ్మా, చేసుకోవాలి నవరాత్రి.
అవును.
రాత్రి పూజ చాలా విశేషం నవరాత్రుల్లో. దుష్ట శిక్షణ అర్థం చేయవలసిందే. ఇక్కడ ఇంకో విశేషం చెప్పుకోవాలి, లలితా త్రిపుర సుందరి, గాయత్రి త్రిపద గాయత్రి, ఇట్లా అంటే దాని యొక్క విశ్లేషణ మళ్ళీ మనం చెప్పుకుందాం. అట్లా అంటే ఈ మనకి వేదము జ్ఞానము ఏది కావాలన్నా కూడా ఇవ్వాల్సింది ఆవిడే.
అమ్మవారే.
మనం ఆవిడ మీదే ఆధారపడి ఉన్నాం, వేదం మీదే ఆధారపడి ఉన్నాం. అందుకని అందరూ కూడా చక్కగా గాయత్రీదేవిని చక్కగా అర్చనాది కార్యక్రమాలతో తృప్తిపరిచి ఆవిడ అనుగ్రహానికి పాత్రులు కండి.
అలంకరణ కూడా ప్రధానంగా ముఖ్యమే. పూజ చేసే వాళ్ళు కూడా చక్కగా ఆ రోజు అలంకరించుకోవాలి కదా.
చాలా ముఖ్యమమ్మా. ఇక్కడ శుభ్రమైన వస్త్రాలు కట్టుకోండి, రోజు కొత్తవి కట్టుకోవాలని లేదు. ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలు, అలాగే నివేదన చేసేటప్పుడు కూడా శుచిగా శుభ్రంగా చేయండి. ప్రసాదాలు వృధా చేయకండి, ఎంత ఉండాలో అంతే వండి చక్కగా కుటుంబం అంతా తీసుకోండి. ప్రసాదం ఒకళ్ళకి పెట్టి తినడం నేర్చుకోండి, ఇది చాలా ముఖ్యం. ఎవరైనా మీరు ప్రసాదం తినడం సమయానికి వస్తే ప్రసాదం ముందు వాళ్ళకి పెట్టి చేయగ తర్వాతే మీరు భుజించండి. అదైతే ఖచ్చితంగా ప్రసాదం ఎప్పుడు పెట్టి తినాలి, అందుకే ప్రసాదం
అదొకటి అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరు.
సమర్పణా భావన.
<laughs>
అది రావడానికే దానికి ప్రసాదం అని పేరు పెట్టారు.
అంటే ఇవాళంతా కూడా జపం చేసుకోవడం, అమ్మవారి నామమే, ఏదైనా వంట వండుతున్నప్పుడు, ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు.
చేసుకోవాలి చేసుకోవాలి నామం అంతేమ్మా. రోజంతా కూడా నామంలో గడిపితే చాలా అదృష్టం, అంతకు మించిన అదృష్టం ఏముంటుందమ్మా.
కొంతమంది ఇంకా ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి
బండి మీద వెళ్తూ కూడా జపం చేసుకోండి, చిన్న నామమే కదా.
<laughs> ప్రయాణాల్లో.
ఎందుకంటే ఈ విశేషమైన రోజులు కాబట్టి చేసుకోవాలమ్మా, చేసుకోవాలి.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.